Hello friends, Akhanda2 movie ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ మంత్లో అవుతుంది, ఏ డేట్కి అవుతుంది అన్నది అందరిలో సందేహం అయితే ఉంది, కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారు కదా. సో బాలయ్య బాబు గారు దానికి ఓ క్లారిటీ అయితే ఇచ్చేసారనమాట. సో బాలయ్య బాబు గారు చెప్పిన దాని ప్రకారం మూవీ డిసెంబర్లో అయితే రిలీజ్ చేయబోతున్నారని అయితే చెప్పారు. డేట్ ఏదనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. మొదటి వారంలో ఖచ్చితంగా ప్రేక్షకుల ముందుకు ఈ మూవీ అయితే వస్తుందని అఫీషియల్గా చెప్పేశారనమాట. సో నిమ్మకూరులో తను పర్యటిస్తున్నటువంటి సందర్భంలో అఖండ 2 మూవీ గురించి అయితే ఈ విధంగా చెప్పుకొచ్చారు. మరి ఎందుకు డిలే అవుతుంది, సెప్టెంబర్ 25th అనుకున్నారు కదా, ఎందుకు పోస్ట్పోన్ అయింది అంటూ కొంత సందేహం అయితే ఉంటుంది కదా, దానికి కూడా క్లారిటీ ఇచ్చారు బాలయ్య బాబు గారు. తమన్ గారికి ఇచ్చినటువంటి సమయం ఈ మూవీకి సరిపోలేదని, సో తనకు ఇంకాస్త సమయం కావాలి, సో అందుకోసం తను టైం అడిగినట్టుగా చెప్పారు. అందుకే మూవీకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నీ అనుకున్నట్టుగా జరిగిన తర్వాతనే మూవీని రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నాము, అందుకే డిసెంబర్లో రావాలని డిసైడ్ అయ్యామనేటట్టు బాలయ్య బాబు గారు అయితే చెప్పారనమాట. సో ఇదిగా అఖండ 2కు సంబంధించినటువంటి రిలీజ్కి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అయితే.